ఉదయాన్నే చాలా చల్లగా ఉంది వాతావరణం, నైట్ అంతా బాగా వర్షం పడి, అందుకే ఈ వేడివేడి టీ. ఏంటో చల్లగా ఉన్నప్పుడు వేడిగాను, వేడిగా ఉన్నప్పుడు చల్లగాను కోరుకుంటూ ఉంటుంది మైండ్ బాడీ కూడాను. టీ తాగిన తర్వాత మొన్న ఓటు వేయటానికి వెళ్ళి, మాకు ఊళ్ళో ఉంటాయి ఓట్లు, ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణం. వస్తూ ఉండంగా ఇవిగోండి ఇవి అమ్ముతూ కనిపించే పల్లెటూర్లు కదా అవి, ఇవి సిటీలో కూడా దొరుకుతున్నాయిలేండి. చూసారు కదా, ఇవి ఈతకాయలు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఇవి కొన్నాం. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఊరు సెలవులకి వెళ్ళినప్పుడు పక్కన ఖాళీ స్థలంలో బోల్డన్ని ఈత చెట్లు ఉండేవి. పల్లెటూరు అంటేనే చాలా ఖాళీ ప్రదేశాలు ఉంటాయి కదా. ఆ ఈత చెట్లకు కాయలు కోసి చక్కగా పండేసేవాడు మా తాతయ్య, తినేవాళ్ళం. అవి గుర్తొచ్చి కొన్నాను మా పిల్లలకు కూడా చూపించడానికి. ఈత పళ్ళు అంత తినాలి ఈ ఇంపార్టెంట్ ఏం కాదు, కాకపోతే జ్ఞాపకాలు, చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చి ఇవి తీసుకున్నాను. భలే ఉంటాయి ఇవి ఆ రోజులు, చిన్నప్పటి రోజులు. ఇంకా పిల్లలకి ఇప్పుడు సెలవులు కదండి, ఇంటికాడ ఆడుకోవటం, దూకటం, ఎగరటం, ఇంట్లో గాయాలు చేసుకోవటం, లేదంటే ఫోనులు చూడటం, టీవీలు చూడటం. చూసారు కదా, ఇలా ఏదో ఒకటి తగిలించుకుంటూనే ఉంటున్నారు. ఇంకా సెలవులు అన్నాళ్ళు ఇవే. చూసారు కదా, ఈ ఎలా అయితే దెబ్బలు తగిలించుకుంటున్నారో. లేదంటే ఫోను, గంటల తరబడి ఫోను, లేదంటే గంటల తరబడి టీవీ, బుక్స్ మాత్రం తీరు. సెలవులు కదా, చదవాలన్న ఇంట్రెస్టే ఉండదు. చూసారు కదా, లేదంటే ఏదో ఒకటి చేయటం, కెలకటం, గెంతటం, ఇదిగోండి సైకిళ్ళు తొక్కటం. వీడు వాడు పెద్ద అబ్బాయి, వీడు చిన్నోడు. వీడికి కూడా చూడండి ఇదంతా ఇలా పగిలిపోయింది, ఘాటు పడిపోయింది మెట్లు దిగుతూ దిగుతూ జారిపోతే. ఒక పెళ్ళికి వెళ్ళాము, అక్కడ జరిగింది ఇది. వాళ్ళేంటో ఎంత ఎత్తు కట్టుకున్నారు మెట్లు, లైట్ కూడా పెట్టుకుంటలేదు, మరి కరెంటు బిల్లు వచ్చేస్తుందనో ఏమో. ఆ మెట్లు తగిలి ఇలా చూడండి, అంత పెద్ద పెద్ద మెట్లు కట్టుకున్నారు వాళ్ళు. ఆ మెట్లు అలవాటు లేక అంత ఎత్తు మెట్లు, మావి చిన్న చిన్నగా ఉంటాయి, జారిపడ్డాడు. మా ఇలా అనుకుని అలా దిగేశాడు. మా చిన్న చిన్న మెట్లే కదా అలా అనుకుని, అవేమో హైట్గా ఉండటంతో జారిపడ్డాడు. ఇవండి. లేదు అంటే టీవీకి ఫోనులకి అలవాటైపోవటం, ఇక అవే మైండ్లో పెట్టుకుని గేములు చూడటం. అందుకనే మా పిల్లలకి అవి తప్పించడానికి మేము చిన్నప్పుడు ఆడుకున్న ఫోన్లు, టీవీలు ఇవేమి అంతగా ప్రాచుర్యంలో లేనప్పుడు, మేము ఉండేది పల్లెటూరే మా చిన్నప్పుడు. కాలక్షేపానికి మేము ఆడుకునే ఆటలు ఇవి, దాడి అని అదే వాళ్ళకి నేర్పించాను వాళ్ళిద్దరికీ, ఇంకా అదే ఆడుకుంటున్నారు. లేదంటే టీవీ, ఫోను.
ఇది సరదాగా ఉంటుంది. ఎంతమందికి తెలిసి ఈ ఆట కామెంట్ చేయండి. చూసారు కదా, చక్క చిన్నగా ఉంటుంది, బాగుంటుంది ఇద్దరు కలిసి ఆడడానికి. వాళ్ళ కాలక్షేపంగా ఇది ఒకటి ఆడుకుంటున్నారు. ఏదో ఒకటి ముందు ఫోను టీవీకి అలవాటు అవ్వకుండా ఉంటే చాలు, మరీ ఎక్కువగా. మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి కదా, ఆ గేమ్స్ ఆడేసి అవే మైండ్లో పెట్టుకుని వాటి గురించే మాట్లాడుతున్నారు. ఆ గేముల గురించి ఏ పిల్లలు గ్రూప్గా ఆడుకున్నా ఆ గేమ్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. అందుకని ఇవి కొంచెం అలవాటు చేసిన, ఎలాగో వర్షం పడుతుందని ఇది కూడా బోరు కొడితే ఇది ఒకటి ఆడుతున్నారు. ఇది ఒకటి కొనిచ్చాను, ఇంకా ఇది ఆడుకుంటున్నారు. వాళ్ళకి రాదు, ఏదో ఇక ప్రాక్టీస్ చేస్తున్నారు. నాకు కూడా రాదులేండి, నేనైతే ఎప్పుడు ఆడలేదు ఇది. వాళ్ళే నేర్చుకుంటారులే ఎట్లా కొట్లా అని వాళ్ళకి కొనిచ్చాను, వాళ్ళే ఆడుకుంటున్నారు. వీళ్ళకి ఆడటం రాకపోయినా అన్నీ కావాలి. ఇంకా చాలా చల్లగా ఉంది. మేము వేసవికాలం బిగినాక అసలు బిర్యానీ తినలేదు, ఎందుకంటే చాలా వేడి ఉంటుంది కదా బయట, ఈ వేడికి బిర్యానీ వేడి ఎందుకులే అని. ఇంకా చల్లగా ఉండేసరికి బిర్యానీ తినాలనిపించింది. మా పిల్లలు కూడా బిర్యానీ అడిగారు, వాళ్ళ కోసమైనా తెప్పించాలి కదా, మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా, అందుకని వాళ్ళ కోసం బిర్యానీ తెప్పించాను. ఇంకా బిర్యానీ మధ్యాహ్నం తినేశారు. వీళ్ళకి తినాలని కోరుకుంటుంది కానీ తీరా తెచ్చినాక కొద్దిగా అలా తింటారు, తినడం కూడా రాదు. ఇలా పీస్ తీసుకుని ఇలా తినండి అని నేను చెప్పాల్సిందే. సో కోరికగా ఉన్నప్పుడే తినాలి ఏదైనా, అప్పుడే మనకు అది సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. బిర్యానీ తినాలనిపించింది, తెప్పించాను, తిన్నారు. ఈ చల్ల చల్లని వాతావరణంలో బిర్యానీ తింటుంటే భలే ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు బిర్యానీ తినడం కన్నా చల్ల చల్లని వాతావరణంలో ఈ మసాలా బిర్యానీ తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు లడ్డూలు, ఈ పాలకోవాలు అటువంటివి ఏమీ నేను అసలు కొన్ను. ఇలా ఇంట్లోనే ఏదో ఒక స్వీట్ చేస్తాను. పరవన్నం, లేదంటే ఇదిగోండి క్యారెట్, సొరకాయ, బొప్పాస్కాయ ఇవన్నీ మూడు కలిపి తురిమి కొంచెం డ్రై ఫ్రూట్స్ అవి వేసి పాలు వేసి, ఇంకా కోవా అటువంటిది ఏమీ యాడ్ చేయలేదు. కొద్దిగా రకరకాలు ఒకసారి కలర్ వేస్తాను, ఒకసారి కలర్ కొద్దిగా వేయను, కొద్దిగా చిటికెడు వేస్తాను, కొంచెం బాగుంటాయి పిల్లలు ఇష్టంగా తింటారని కొద్దిగా లైట్గా ఒక పించ్ అంతే. క్యారెట్ హల్వా చేశాను. క్యారెట్ హల్వా అంటే నాకు చాలా బాగా ఇష్టం. స్వీట్లో ఇదంటే కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ తక్కువగానే వేస్తాను. ఇంకా ఇది అండి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.